రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పడుతుంది. అలానే కాకుండా మీ సంపాదన పెరుగుతుంది, మీకుండే అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. అనేక రకాల కష్టాల నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే బెల్లంతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మంచి ఫలితం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ పరిహారం అండి, మీరు పరిపూర్ణ నమ్మకంతో చేశారంటే మంచి నమ్మకం ఉంటుంది. అలాగే అనేక రకాల సమస్యలు పోతాయి. అనేక కోరికలు తీర్చుకోవడానికి బెల్లం పరిహారం అనేది చక్కగా పరి చేస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం పూట కొన్ని నియమాలను ఆచరించుకుంటే ఈ పరిహారాలను మనం పాటించుకున్నట్లయితే అద్భుతాలను మనం చూడగలుగుతామని చెప్పవచ్చు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున మనం ఏం చేసుకున్నా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే శుక్రవారానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఎంత లేని వారైనా సరే శుక్రవారం పూట చక్కగా దీపారాధన చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, అలానే కాకుండా సకల సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి. ప్రతి ఒక్కరు కూడా తల్లి అనుగ్రహం కావాలని కోరుకుంటారు. ఎలాంటి పనులను చేస్తే ఆ తల్లి అనుగ్రహిస్తుంది, ఎలాంటి పనులు చేయడం వల్ల ఆ తల్లి సంతోషిస్తుంది అనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శుక్రవారం గుర్తుపెట్టుకోండి, మనం ప్రతి దినము సూర్యోదయానికి కొంతమంది నిద్రలేస్తారు, కొంతమంది బారెడు పొద్దెక్కిందాకా పడుకుంటారు. ఏ ఇంట్లో అయితే బారెక్కి బారెడు పొద్దెక్కిందాక పండుకుంటారో ఆ ఇంట్లోకి దరిద్రం ప్రవేశిస్తుంది. అలా ఆ ఇల్లు ఎప్పుడు కూడా కష్టాలతో పడి ఉంటుందన్నమాట. అలానే కాకుండా శుక్రవారం అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సూర్యోదయానికి ముందుగా నిద్రలేచిన తర్వాత శుక్రవారం అండి పాచిమొహంతో వెళ్ళి పాచి వెలిగించడం కానీ స్టవ్ దగ్గర పనులు చేయడం కానీ చేయదు. ఉదయం ఏంటంటే మీరు బ్రష్ చేసుకోవడం, ఒకవేళ ఇష్టం లేకపోతే మొహం కడుక్కోవడం, నార్మల్గా నీళ్ళను పుకిలించి ఆ తర్వాత ముఖాన్ని కడిగేసుకొని మనం ఏంటంటే స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ని క్లీన్ చేసుకోవాలి. శుక్రవారం ఖచ్చితంగా గ్యాస్ పొయ్యిని క్లీన్ చేసుకోవాలి. అలానే కాకుండా కొంతమంది వాకిలి ఊడ్చకుండా అలాగే వచ్చేసి ఇంట్లో వంట చేస్తుంటారు. అలా చేసినప్పటికీ కూడా స్టవ్ని కొంచెం క్లీన్ చేసుకొని వంట చేసుకోండి. ఆ తర్వాత వాకిలిని ఇంటిని శుభ్రం చేసుకోండి. అనంతరం వచ్చేసి చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాయడం, కుంకుమతో బొట్లు పెట్టడం, గుమ్మంపై ఈతల ముగ్గు వేయడము, ఇవన్నీ కూడా సర్వసాధారణం. ముఖ్యం ముఖ్యంగా ఆచరిస్తాం శుక్రవారం రోజు. అలా చేయడం వల్ల ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతూ ఉంటాం. అలానే కాకుండా తల్లి యొక్క అనుగ్రహం మనం భావించుకుంటూ ఉంటాం, మనకు ఎప్పుడు ఉంటుందని. ఏ ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుందో శుక్రవారం రోజు ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం కాకుండా మన పెద్దవారు ఇలా సూచిస్తుంటారు. ఇంటికి కళ ఎప్పుడు వస్తుందంటే కనుక గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి మనం వాకిట్లో ముగ్గు పెట్టడం వల్ల మనం చక్కగా తలస్నానం చేసి చీర కట్టుకొని అమ్మవారికి పూజ చేస్తే ఆ ఇంట్లో ఒట్టినట్టు అంటే అంటే ఎగిసిపడుతుంది. ఆ ఇంట్లో ఆ కాలే వేరుంటుంది అనమాట. పెద్దవారు కూడా మనకు చెప్తుంటారు. కాబట్టి ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా తలస్నానం చేయండి. చాలామంది కూడా తలస్నానం చేయకూడదు శుక్రవారం అంటారు. కానీ శుక్రవారం తలస్నానం చేస్తే చాగానే సగం దరిద్రం పోతుంది. శుక్రవారం స్నానం చేసిన నీళ్ళ పసుపును వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. చాలామంది శుక్రవారం స్నానం చేసేటప్పుడు స్త్రీలు ముఖ్యంగా శరీరానికి పసుపును పట్టించి స్నానం చేస్తారు.
అలానే కాకుండా ఆడవారు మగవారు కూడా స్నానం చేసే నీటిలో పసుపును వేసుకొని స్నానం చేస్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా అన్నిటి ద్వారా పోతాయని, గ్రహస్థితులు కూడా ఇబ్బంది పడేవారు కూడా గ్రహస్థితి మెరుగుపడుతుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి శుక్రవారం పూట ఇలాంటి నియమాలను ఆచరించాలి. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, అలాగే మూగ జీవాలను హింసించటం, ఒకరిని తిట్టడం, కొట్టడం, దానికి ఒక తోడు ఇంకొకటి ఏంటంటే శుక్రవారం అప్పులు తీసుకోవడం. అలానే మనం ఏంటంటే మన ఇంట్లో నుంచి కొన్ని పదార్థాలు వేరే వారికి ఇవ్వకూడదు, చేయకూడదు. పదార్థాలు అంటే ఏం లేదు, పాలు, పెరుగు, అలాగే ముఖ్యంగా చింతపండు, అలాగే వచ్చేసి ఇంట్లో నుంచి ఇవ్వకూడదు, బదులుగా ఇవ్వకూడదు. నార్మల్గా పసుపు కుంకుమ శుక్రవారం నాడు మనం తాంబూలంలో ఇస్తుంటాం, అదేం కాదు. కానీ ఇంటి నుంచి ఏంటంటే పాలు ఇవ్వకూడదు. పాలు లక్ష్మీ కారకం, లక్ష్మీదేవి పాల సముద్రం నుండి వస్తుంది కాబట్టి. అలాగే కాకుండా పెరుగుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుందని చెప్తుంటారు శాస్త్రాలు. పాలు పెరుగు అనేటివి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇవ్వకూడదు. పెరుగు ఏ ఇంట్లో అయితే గడ్డగా తోడుకుంటుందో ఆ ఇంట్లో సంపాదన అలాగే కూడుకొని ఉంటుందని వేద పురాణాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి కాబట్టి ఈ రెండు ఇవ్వకూడదు. శుక్రవారం ముఖ్యంగా నార్మల్గా నా రాళ్ళ ఉప్పును కూడా ఇవ్వకూడదు. మన ఇంట్లో అప్పు పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఉప్పును అస్సలు ఇవ్వకూడదు శుక్రవారం రోజు. ఎప్పుడు ఉప్పును మనం చేతి మన చేతుల ద్వారా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. సొంత వాళ్ళకు కానీ వేరే వాళ్ళకు కానీ ఎవ్వరికి ఇవ్వకూడదు. శుక్రవారం నల్లటి దుస్తులను ధరించకూడదు. శుక్రవారం ఈరబోసుకొని తిరగకూడదు. స్త్రీలకు గాజులు లేకుండా ఉండకూడదు. అలానే కాకుండా ఖచ్చితంగా నుదుట బొట్టు పెట్టుకోవాలి, చక్కగా జడేసుకోవాలి. అలానే వచ్చేసి గుర్తుపెట్టుకోండి, చాలామంది కూడా నైటీలు వేసుకొని పూజ పూజ చేస్తారు, కానీ అలా చేయకూడదండి. ఇంకా చక్కగా మనకు ఏంటంటే ఎంత చక్కగా అలంకరించుకుంటారో ఆ లక్ష్మీదేవి మనల్ని అంతగా ఇష్టపడుతుంది. శుక్రవారం మన ఇంట్లో నియమాలను ఆచరించాలి. ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని మనం ఏంటంటే మన పనులన్నీ పూర్తి చేసుకొని శుక్రవారం ఏంటంటే మనం పూజలు దులపడం, అలాగే కాకుండా ఇంటిని క్లీన్ చేయడం, అంటే బూజులు దులపడం, పూజ గదిని క్లీన్ చేయడం కూడా ముందు రోజు చేసి పెట్టుకుంటే మంచిది. అలా చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని మనకు శాస్త్రం చెప్తుంది కాబట్టి చేయకండి. ముందు రోజే పటాలను క్లీన్ చేసుకొని చక్కగా పూజకు అన్నీ సిద్ధం చేసుకోండి. పూజ అంటే పెద్దగా ఆడంబరంగా చేయాల్సిన అవసరం లేదు. లక్ష్మీదేవి పటానికి పుష్పాలను అలంకరించుకొని ఆ తర్వాత చిన్న దీపారాధన చేయాలి. శక్తి కొలది ఆవు నెయ్యితో నువ్వుల నూనెతో ఇష్టాన్ని బట్టి దీపారాధన చేయాలి. శుక్రవారం ఐశ్వర్య దీపం వెలిగిస్తే మంచిది. అదేనండి ఉప్పు దీపం అంటుంటాం కదా, అలా ప్రతి శుక్రవారం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుంది. మన ఇంట్లో స్వర్గంతో సమానం అవుతుంది. ఇంటి పరంగా అనేక రకాల సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే శుక్రవారం ఇలా ఉప్పు దీపం వెలిగించుకోండి. ఉప్పు దీపం పెట్టడం వల్ల చాలా అద్భుతాలను సృష్టిస్తామని చెప్పుకోవచ్చు. ఉప్పు దీపాన్ని వీలుంటే పెట్టుకోండి, లేకపోతే నార్మల్గా రావి ఆకులు తమలపాకు తీసుకుని దాని మీద ఏంటంటే స్వస్తి గుర్తు వేసి దానిపైన మనం దీపాన్ని వెలిగిస్తే ఆ దీపం ఖచ్చితంగా లక్ష్మీదేవికి చేరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు పురాణాలు చెప్తున్నాయి. అలా దీపం పెట్టిన తర్వాత ధనం రావాలంటే, యాలకు రావాలంటే, కష్టాన్ని పోవాలంటే లవంగాలు, భూలాగం రావాలంటే బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా చిటికెడు బెల్లాన్ని వేసుకొని భూమికి సంబంధించిన అడ్డంకులు ఆటంకాలు వస్తుంటాయి కదా, అలాంటి వారు చక్కగా మనము భూమికి సంబంధించినవి అవన్నీ తొలగిపోవాలి, ఆటంకాలు అడ్డంకులు తొలగిపోయి ఆ భూమి మాకు సొంతం కావాలి, మాకు చక్కటి పంట కలగాలి, లేదంటే మాకు ఆ భూమి వల్ల కష్ట అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలి, మా ఇల్లు అమ్ముడుపోలేదు, మా ఇల్లు కూడా అమ్ముడుపోవాలి, భూమికి ఇంటికి సంబంధించిన సమస్యలను తీర్చేసుకోవడానికి బెల్లం అయితే చక్కగా పనిచేస్తుంది. బెల్లం లక్ష్మీదేవికి నివేదన అయ్యే పదార్థం కాదు, ఎవరికైనా సరే భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం బెల్లం. కాబట్టి చిటికెడు బెల్లము మనం అక్కడ దీపంలో వెలిసి వెలిగిస్తే ఖచ్చితంగా మనకు సంబంధించిన సమస్యలు బయటపడగలుగుతాము. దీపం కొండెక్కిన తర్వాత అందులో బెల్లం ఉంటే ఆ బెల్లాన్ని తీసి తులసి మొక్క మొదట్లో పాతి పెట్టాలి, పచ్చని వృక్షాలు లేదా పాతి పెట్టాలి. లవంగాన్ని వేసిన అలాగే చేసుకొని యాలక్కాయ వేసి దీపం పెట్టిన అలాగే చేయండి. ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ప్రతి శుక్రవారం రోజు రెండు పూటల దీపారాధన చేసుకుంటే మంచిది. శుక్రవారం దీపారాధన చేసుకున్న తర్వాత రెండు యాలకులను తీసుకొని అమ్మవారి పట్టం ముందు పెట్టి పూజ చేసుకొని ఆ తర్వాత యాలకులను పర్సులో పెట్టుకుంటే ధనం నిరంతరం ప్రవాహలాగా వస్తుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇలా దీపారాధన చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి సమర్పించి ఆరతి ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకుంటే పూజ పూర్తి అయిపోతుంది. లేదంటే మీకు నచ్చినట్టు నైవేద్యాన్ని పెట్టుకొని అమ్మవారిని పూజించుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇలా కూడా ఆచరించవచ్చు. ఇలా సింపుల్గా పూజ చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి అసలు వెళ్ళదు. అలానే కాకుండా తిష్ట వేస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అనేక రకాల ఇబ్బందులను కూడా తీర్చేస్తుంది. ఇలా పూజ చేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. తర్వాత వచ్చేసి మీరు బెల్లంతో ఈ పరిహారం చేయండి. మనం ఏంటంటే మన జీవితంలో కొన్ని కోరికలు ఉంటాయి, అప్పుల బాధలు ఉంటాయి, కొన్ని సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలు పోగొట్టుకోవాలని మనం రకరకాల పరిహారాలను ప్రయత్నాలు చేస్తుంటాము. అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు ఉండవు. కాబట్టి శుక్రవారం పూట గుర్తుపెట్టుకోండి, బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. శుక్రవారం బెల్లాన్ని మా ఇంట్లో ఉంది కొనాల్సిన అవసరం లేదంటే తీసుకోండి, ఏం కాదు. అలా కూడా మనము బెల్లాన్ని వాడుకోవచ్చు. లేకపోతే మనము బెల్లం లేకపోతే ఈ రోజున తగ్గట్టుగా మనం బెల్లం తెచ్చుకోవాలి. ఎంత తెచ్చుకోవాలనుకుంటున్నా అంత తెచ్చుకోండి, సరిపోతుంది. అలా తెచ్చుకున్నాక బెల్లం నుంచి చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి నివేదన చేయండి. నైవేద్యంగా కావచ్చు, లేదంటే దీపంలో కావచ్చు, వేసి వెలిగించుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత బెల్లం నుంచి కాస్త బెల్లం తీసుకొని మీరు బియ్యం పిండి కానీ బొబ్బర్లు ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. తీసేసుకొని బెల్లం బొబ్బర్లో కలిపి మీరు ముద్దలాగా చేయవచ్చు. అలా కుదరకపోతే మీరు బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండిని చక్కగా ముద్ద చేసేటప్పుడు బెల్లం నీళ్ళు పోసి ఆ పిండి ముద్దను కలపాలి. అలా కలిపిన పిండి ముద్ద కావచ్చు, బొబ్బర్లతో కలిపిన ఈ ముద్ద కావచ్చు, మిశ్రమం ఉంటుంది కదా, అదేంటంటే మనం చక్కగా సంకల్పం చెప్పుకొని గోవులు ఉంటాయి కదా, ఆవులు మన ఇంటికి వస్తుంటాయి. నార్మల్గా పల్లెల్లోకి ఇంటికి వస్తుంటాయి, పట్టణాల్లోకి గోశాలలోకి వెళ్తుంటారు. కొంతమంది దగ్గర పక్క పక్కనే గోశాల ఉంటుంటుంది కదా, అలాంటి వాళ్ళ దగ్గర గోవు దగ్గరికి వెళ్ళిన తర్వాత బెల్లం ఇందులో ఎక్కువ క్వాంటిటీ కలపండి, ఎక్కువ తీసుకోండి. కొద్దిగా కలపడం కోసం చేయకండి. ఓన్లీ కొంచెం బెల్లం ఎక్కువనే తీసుకోండి. మన గ్రహస్థితిని మార్చి అప్పులను తీరుస్తుంది, మన కోరికలను తీర్చేస్తుంది, మనకు అన్ని విధాలుగా బాగుండేలాగా చేస్తుంది. సమస్యలను తొలగించడానికి బెల్లం పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఆచరించండి. ఇలా తీసేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత ముద్దలాగా చేసుకొని ఆ వంటకు సంకల్పం చెప్పుకోవాలి. బొబ్బర్లతోనైనా సరే బెల్లం కలుపుకొని ముద్ద చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు ఇలా సద్దలు ఉంటాయి కదండి, సద్దలు కూడా మనం ఆవులకు పెడుతూ ఉంటాము. సద్దన్నం కూడా అని ఆవులకు పెట్టడం చూస్తూ ఉంటాం కదా. అలా సద్దన్నంలో కూడా మనం సద్దలను కొంచెం ఉడకబెట్టేసి బెల్లాన్ని కలిపేసి మనము ఆవులకు పెట్టవచ్చు. ఆ తర్వాత కుదరకపోతే బియ్యం పిండి తీసుకుని కాస్తంత బెల్లం ఎక్కువ పోసి చక్కగా కలపండి. బెల్లం తీలో కలిపి ముద్దను చేయండి. ఇలా పిండితో ముద్ద చేసి తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళేసి ఆవుకు నమస్కారం చేయండి. ఆవును ఎప్పుడు కూడా మనం చేస్తాం కదా, నమస్కారం చేసేటప్పుడు నుదుటి భాగాన తాకాలి. నుదుటి పాట తాకడం వల్ల మనలో ఉండే కొన్ని దుష్ట శక్తులు దూరం అవుతాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనకు శాస్త్రం చెప్తుంది, ఆవు నుదుటి పడకని తాకితే, ఆవు నుదుటి భాగాన తాకిని నమస్కారం చేసుకుని ఆవుకు మనం తీసుకెళ్ళిన ఆహారం పెట్టి మన కోరిక చెప్పుకొని ఆ తర్వాత తోక భాగాన నమస్కారం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మన కోరిక పదకొండు రోజుల్లో తీరుతుంది, మన అప్పులు తీరిపోతాయి. అప్పుల గురించి చెప్పుకోండి, లేదు కోరిక గురించి అయితే కోరిక గురించి చెప్పుకోండి. లేకపోతే మీ జీవితంలో కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారంటే ఆ సమస్యల గురించి మీరు కూడా చెప్పుకోవచ్చు అంటారు. కానీ అన్నీ కలిపి చేయకూడదు, ఒకటి మాత్రమే ప్రయత్నం చేసుకోవాలి. ఐదు అప్పుల గురించి అయితే అయితే అప్పుల గురించి, సమస్య గురించి అయితే సమస్య గురించి చెప్పుకొని ఆవుకు పరిహారం చేసుకొని ఆవుకు పెట్టి మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయాలి. గోశాల ఇంటికి వస్తే ఆవు నీళ్ళతో పాటు ఈ ముద్దను కలిపి పెడితే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఆవులు సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఆవులో ఒక్కొక్క దేవత మూర్తి కొలువై ఉంటారు. ఆవు ఏంటంటే పవిత్రమైనది. ఆవుని మన సాంప్రదాయంలో పూజిస్తాము, ఆరాధిస్తూ ఉంటాము, ఆవును తాకుతూ ఉంటాము, ఆవుకు నమస్కారం చేస్తుంటాము, ఆవు పాదాలకు మనం పసుపు రాసి ఇలా చేస్తుంటాం కదండి. ఇలా గోవులో సమస్త దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలు రూపమే ఆవు అని చెప్తుంటారు. కావున ఇలా ఆవును ఇంతమంది దేవతలు నివసిస్తుంటారు కాబట్టి అలా అప్పు తీరడానికి, ఆ అప్పుల నుంచి బయటపడడానికి, అనేక రకాల మార్గాలు తీరడానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి, సంపదలు చేకూరడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బెల్లంతో ఈ పరిహారం చేయండి. అందరి ఇళ్ళలో బెల్లం ఉంటుంది కాబట్టి ఉన్న బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు అండి. ఇక్కడ ప్రత్యేకించి కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పాత ఉందనుకోండి అది వాడుకోవచ్చు.
ఇప్పుడు ఆవుకు పెడుతున్నాం కాబట్టి అలా మనకు సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకుని ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో అప్పు తీరుతుంది. అనేక రకాల కష్టాలు సమస్యలు పోతాయి. అదృష్టం మీకు కలిసి వస్తుందని చెప్పవచ్చు. మనకంతా కూడా మంచి జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేసుకొని ప్రయత్నం చేసి ఫలితం పొందండి. శుక్రవారం మాత్రం మనకేంటంటే బెల్లం పరిహారం చేస్తే బాగా కలిసి వస్తుంది. ఇదేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడింది అనమాట. సిద్ధశాస్త్రంలో చెప్పబడినది కాబట్టి మనం ఏంటంటే ఆచరించవచ్చు. కేవలం అద్భుతాలను చూడడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఇలా అంటే ఇబ్బందులు తొలగిపోవాలి. శుక్రవారం పూట మనకు అధికంగా సమస్యలు అనిపిస్తే గోవుకు బెల్లంతో ఆహారం పెట్టండి, వెంటనే రిజల్ట్ తెలిసిపోతుంది, మీరే ఆశ్చర్యపోతారు. ఎప్పుడు కూడా ఉపయోగపడతాయి కానీ అన్నీ కలిపి చేయకూడదు. దేనికి దానికి సపరేట్ చేసుకుంటే ఫలితాన్ని అధికంగా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా.